అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మనము ప్రతిరోజు ఇంట్లో చక్కగా దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాము. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం తప్పకుండా పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ మతంలో రోజువారీ పూజకి చాలా ప్రాముఖ్యత అనేది ఉందండి. ఇంట్లో మనం చేసే ఈ సాధారణ పూజ మన కోరికలన్నీ తీరుస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. కానీ తెలిసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. దీని వలన మనకి పూజా ఫలితం అనేది లభించదు, పూజ కూడా అసంపూర్ణంగానే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే కొత్తగా పూజలు ప్రారంభించారో వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ముందుగా మనం పూజ చేసేటప్పుడు నించొని పూజ చెయ్యాలా, కూర్చొని పూజ చెయ్యాలా అనే సందేహం మనలో చాలామందికి వస్తుంది కదండి. పొరపాటున కూడా ఇంట్లో నిలబడి మాత్రం పూజ చెయ్యమాకండి. ఎందుకంటే దేవుడిని నిలబడి పూజించటం అనేది శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజించటం వల్ల మనకి ఎలాంటి ఫలితం అనేది లభించదండి. కాబట్టి పూజ సమయంలో ఇంట్లో నిలబడి పూజ చేయకండి. మీరు పూజ చేసేటప్పుడు ముందుగా మొదటిగా ఆసనాన్ని నేలపై ఉంచాలి. దానిపై కూర్చొని మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా గుర్తుంచుకోవాలి.
అలానే ఇంటి యజమాని తర్వాత ఇంటి ఇల్లాలకే పెద్దపీట వేస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం చూసుకుంటే ఇంటి యజమానికి పూజ చేసే సమయం లేనప్పుడు ఇంటి ఇల్లాలు నిత్య పూజ అనేది చెయ్యవచ్చు. కానీ వీలైనంత వరకు ఇంటి యజమాని పూజ చేస్తేనే మంచిది. ఒకవేళ అనివార్య కారణాల వల్ల కుదరకపోతే ఇంట్లో ఉన్న ఇల్లాలు చక్కగా ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో చక్కగా నిత్య పూజ అనేది చేసుకోవాలి. అలానే తులసి కోట వద్ద దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయి. అలానే దేవుడికి నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు పండ్లు కానీ, కొబ్బరికాయ కానీ, పాలు కానీ ఇలా సాత్వికంగా ఉండే పదార్థాలను మాత్రమే నైవేద్యంగా సమర్పించవచ్చు. పొరపాటున కూడా బయట దొరికే పదార్థాలు, స్వీట్లు వంటివి నైవేద్యం కింద పెట్టకూడదు. అలానే ఏ ఇంటికైనా కూడా పూజా మందిరం అనేది చాలా ముఖ్యమైనది. ఈశాన్యంలో పూజ గదిని ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా మంచిది. పూజా మందిరంలో మనం చేసే పూజలే మన ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయి. అందుకే ప్రతి ఇంట్లో కూడా చిన్నదైనా సరే పూజా మందిరం అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలానే పూజా మందిరంలో వాళ్ళు వీళ్ళు ఇచ్చారు కదా అని దొరికిన ఫోటోలు మొత్తం పెట్టి గందరగోళంగా పూజ గదిని చేయకూడదండి. ఇంట్లో అడ్డాలుంటే మనకెలా ఊపిరాడదో దేవుడికి కూడా అంతే.
అసలే చిన్న గది, అందులో అక్కర్లేని ఫోటోలన్నీ పెట్టి దేవుడికి ఊపిరాడకుండా చెయ్యమాకండి.
అలానే మన పూజా మందిరంలో మన ఇంటి ఇలవేల్పు ఫోటో అనేది తప్పకుండా ఉంచుకోవాలి. అలానే పూజా మందిరంలో దేవుడి ఫోటోలను పెట్టేటప్పుడు కింద ఈ విధంగా చక్కగా వస్త్రాన్ని పరిచి ఆ తర్వాత దేవుడి ఫోటోలు అనేది పెట్టుకోవటం అలవాటు చేసుకోవాలి. అలానే సూర్యాస్తమయం తరువాత ఇంట్లో కానీ గుడిలో కానీ శంఖం అనేది ఊదకూడదు. ఎందుకంటే ఆ సమయం దేవతలు విశ్రాంతి తీసుకుంటారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకోసం సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి తీసుకునే సమయంలో మనము ఇంట్లో శంఖం ఊదటం వంటివి చెయ్యకూడదు. అలానే ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్కలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ తులసి ఆకులని మనం పూజకి ఉపయోగిస్తూ ఉంటాము. తులసి ఆకులని ముఖ్యంగా విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. అయితే సాయంత్రం వేళ అంటే చీకటి పడిన తర్వాత తులసి ఆకులని పొరపాటున కూడా కొయ్యకూడదండి. ఒకవేళ తులసి ఆకులు ఉపయోగించాల్సి వస్తే సూర్యాస్తమయానికి ముందే మనము ఆకులని కోసుకొని పక్కన ఉంచుకోవాలి. సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను తాకకూడదు, ఆకులని కొయ్యకూడదు. అలానే నిత్య పూజ చేసే ముందు మనకి ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి తప్పకుండా నమస్కారం చేసుకొని చక్కగా నీటిని వదలాలండి. ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా సూర్య భగవానుని పూజ అనేది చేసుకోవాలి. అలానే నిత్య పూజ మనము ఉదయము సాయంత్రం చక్కగా దీపం అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చేయటం వలన మనకి మానసికంగా ప్రశాంతత కూడా లభిస్తుంది. అలానే మనం విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటన వేలుతో విగ్రహాలను రుద్దకూడదు. వంటగదిలో ఉపయోగించే పసుపుని మనం దేవుడికి ఉపయోగించకూడదు. ఇలా చేయటం వల్ల దేవుళ్ళకి చిరాకు వస్తుందని పండితులు చెబుతున్నారు. అందుకోసం పూజకి ఉపయోగించే పసుపు కుంకుమని మనం సపరేట్గా ఉంచుకోవాలి. వాటిని పూజకి తప్ప మిగతా కార్యక్రమాలలో వాడకూడదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు మన ఇంటికి వస్తే వాళ్ళని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల చక్కగా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులని మనం దైవ సమానులుగా భావించాలి. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసుని చక్కగా దేవుడిపై ఉంచి మనం పూజ చేసుకోవాలి. ఇంట్లో పనుల మీదనో అలానే టీవీ తదితర కార్యక్రమాలలో మనం మనసుని లగ్నం చేసుకొని పూజ చేస్తే మనకి పూజలో ఎటువంటి ఫలితం అనేది లభించదు. అలానే ఇంట్లో మనము ప్రత్యేక పూజలు చేసేటప్పుడు కానీ గుళ్ళో దీపం పెట్టేటప్పుడు కానీ వేరొక దీపం వెలుగులో నుంచి మనం దీపాన్ని వెలిగించకూడదండి. అలా చేస్తే మనకి పూజలో ఎటువంటి ఫలితం అనేది లభించదు. పైగా వేరొక దీపం ఉపయోగించి మనం దీపం వెలిగించటం వలన మనకి పేదరికం అనేది కలుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు.
అలానే నిత్య పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం శుచి శుభ్రత అనేది పాటించాలి. ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని ముందుగా గడప ముందు ముగ్గు వేసుకొని ఆ తర్వాత గడప దగ్గర చక్కగా పూజ చేసుకున్న తర్వాత మాత్రమే మనం నిత్య పూజ అనేది చేసుకోవాలండి. అలానే చిరిగిన బట్టలు ధరించటం వల్ల కూడా మనకి పేదరికం అనేది వస్తుంది. దేవతలు నిరాశ చెందుతారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి పూజ సమయంలో చక్కగా ఉతికిన వస్త్రాలను ధరించి మనం పూజ చేసుకోవటం అనేది చాలా మంచిది. అలానే మనం పూజకి ఉపయోగించే తమలపాకులని మనం ఇంట్లో పెంచుకుంటే ఇంకా మంచిదండి. తమలపాకు చెట్లు ఇంట్లో ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. మనకి వీలైతే మన ఇంట్లోనే ఈ విధంగా మొక్కలను పెంచుకోండి. అలానే మనం ఎప్పుడైనా కూడా పూజకి ఉపయోగించే పూలని వేరే వాళ్ళ చెట్ల నుంచి దొంగతనంగా కొయ్యకూడదండి. వాళ్ళ పర్మిషన్ అనేది తీసుకొని వాళ్ళు కోసుకోమంటేనే మనం పూలు కోసుకోవాలి. కానీ దొంగతనంగా వాళ్ళు చూడకుండా మనం పూలు కోసి మనం పూజ చేసినా కూడా పూజలో మనకి ఎటువంటి ఫలితం అనేది లభించదు. అలానే మనలో చాలామంది దీపం వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. అలానే దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో లక్ష్మీదేవి కొలువు తీరుతుందండి. అందుకోసం తప్పకుండా దీపానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులు అక్షింతలను సమర్పించి చక్కగా నమస్కారం అనేది చేసుకునేది అలవాటు చేసుకోవాలి. అలానే మనం పూజ చేసే సమయంలో పూజకి ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటితో మనం పూజ అనేది చేయకూడదండి. వాసన చూసిన పూలని కూడా పూజలో వాడకూడదు. ఎండిపోయిన పూలని కూడా మనము పూజలో ఉపయోగించటం అనేది మంచిది కాదు. పూజా సమయంలో పెట్టే నైవేద్యాలని ఒక దేవుడికి ఉపయోగించిన తర్వాత ఇంకొక దేవుడికి పెట్టడం అనేది కరెక్ట్ కాదండి. అందుకోసం ఏ దేవుడికి ఏమి సమర్పించాలో ముందుగానే అనుకొని ఆయా దేవుళ్ళకి ఇష్టమైన నైవేద్యాలను పెడితే మనకి మంచి జరుగుతుంది. అంతేకాదండి, నైవేద్యాన్ని శుచి శుభ్రతతో చక్కగా తయారు చేసి ఎలాంటి ఎంగిలి అనేది లేకుండా దేవుడికి పెట్టడం అనేది చాలా ముఖ్యమండి. అలానే నైవేద్యం సమర్పించేటప్పుడు రాగి పాత్ర కానీ వెండి పాత్ర కానీ ఇత్తడి పాత్రలో కానీ పెట్టాలి అండి. పొరపాటున కూడా స్టీలు పాత్రలో మాత్రం అస్సలు నైవేద్యం సమర్పించకూడదండి. ఇలా చేయటం అనేది చాలా అశుభం అండి. అందుకోసం స్టీలు పాత్రలు మాత్రం పూజలో ఉపయోగించకుండా ఉండటమే మంచిది. అలానే పూజ గదిలో నైవేద్యం సమర్పించిన తర్వాత నైవేద్యాన్ని ఎక్కువసేపు పూజ గదిలో ఉంచకూడదండి. అలా ఉంచితే ఇంట్లో ప్రతికూలత అనేది పెరిగి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. అందుకోసం ప్రసాదం సమర్పించిన తర్వాత దానిని చక్కగా కొంచెం సేపటికే తీసుకొని ముందుగా పంచేవాళ్ళు ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచడం అలవాటు చేసుకోవాలండి. అలానే ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో దీపం వెలిగించినప్పుడు తప్పకుండా ధూపం అనేది వెయ్యాలండి. ధూపం లేని పూజ ఏమాత్రం పనికిరాదు.